Hello all, good morning, welcome back to our channel. ఈరోజు బ్లాగ్ చేయబోతున్నాం అనమాట.
అమ్మా, బొమ్మలు ఎంత?
ఐదు రూపాయలు.
అదేనా?
ఇగో గింజట్టుకెళ్ళి పాడై తాత. రాత్రి పాడేయాల్సిన గింజ పాడేయలేదు. ఆ కిచెన్ అగ్గిపెట్టి కిచెన్ కదా, చిన్నది కాబట్టి అటు ఇటు తిరగడానికి ఉండదు. ఇక్కడి నుంచి షూట్ చేసుకుని మళ్ళీ ఇటు తిరిగి మాట్లాడాలి. వ్లాగ్ పొద్దున్నే స్టార్ట్ చేశాను ఈరోజు. దోశలు కాదు, దోశలు లాంటివి కానీ దోశలు అనట్లని ఇడ్లీ పిండితో చేస్తున్నాను అనమాట. రీతికా రీతికా గట్టిగా అనిపించట్లేదు. పర్లేదులే, పడేసాను కదా అదేదో. ఓహో అక్కడ ఉంది. మాట్లాడు, నువ్వు కనిపించకపోతే మాట్లాడవసరం లేదనుకుంటున్నా ఏంటి? మా స్వీటీ కనిపించట్లేదు ఎందుకంటే రెడీ అవ్వలేదని కోపం ఇచ్చింది, నేను రెడీ అయ్యాను అనేసి అని. అట్లేసి దాని మీద గుడ్డేసి ఎగ్ దోశలాగా ఎగ్ అట్టు, అది స్పెషల్ ఈరోజు. బాగానే ఉంది. ఫార్టీ రూపీస్ పిండి ఇది, ఫార్టీ రూపీస్.
కొన్ని ఐదేనా? కొన్ని ఐదేనా?
కొన్నా ఇదే ఐదే.
ఇది
రీతికా హాయ్. నూనె ప్యాకెట్ ఇలా పెట్టరు. ఈరోజు కిచెన్లో చాలా పని ఉంది, అందుకే కిచెన్లో నుంచి బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్లీ ఇది ఏంటంటే డిన్నుగాడు ఉన్నప్పుడు స్టార్ట్ చేయాలి వీడియో, వెళ్ళిపోయాడు పాపం. నీళ్ళు కలుపుతున్న చాలా చక్కగా ఉంది. నేను డిన్నుగాడు ఉన్నప్పుడు స్టార్ట్ చేయాలి వీడియో. ఆల్రెడీ మేము ఒక ఫైవ్ మినిట్స్ ఆపాము, ఎందుకంటే స్వీటీ గారు లిప్స్టిక్ వేసుకోవాలనేసి అడిగారు అడిగారు అందుకే నేను ఆపామన్నమాట. నేను కూడా ఇంకా తలకి టవల్ కట్టుకొని ఉన్నాను కదా, ఇంకా తీసేసి వచ్చాను. ఎందుకు కిచెన్లో పని అంటున్నా అంటే పడిపోతుంది. మా చిన్నోడు ఆల్రెడీ వెళ్ళిపోయాడు షికారికి. ఎందుకు కిచెన్లో పని అంటున్నా అంటే వాల్ పేపర్స్ ఉంది, వాల్ పేపర్ ఉంది కదా, ఇది వాల్ పేపర్ ఉంది కదా, ఎప్పుడు ఎప్పుడో మార్దామని అనుకున్నాను నేను. అది వచ్చేసి లాస్ట్ డిసెంబర్కి ఆర్డర్ చేశాను అనమాట.
అంటే ఇది చాలా డేస్ అయిపోయింది, డేస్ కాదు ఇయర్స్ అయిపోయింది యాక్చువల్లీ. ఇది బుక్ చేసి బ్రతికించి ఒక టూ త్రీ ఇయర్స్ అయిపోతుంది అనుకుంటా. అందుకనేసి సరే ఇది ఒక్కటే ఉంది మొత్తం ఇక్కడది, అలాగే గ్యాస్ గ్యాస్ దగ్గరది అదంతా పోయింది. అందుకని ఇంకా ఇది తీసేసి వేరేది వేద్దాం అనేసి అని బుక్ చేశాను. కానీ డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు నేను అది పెట్టలేదన్నమాట, అప్పటి నుంచి అలాగే ఉంచేసాను. అందుకని సరే ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి ఆ వర్క్ చేద్దాం అనుకుంటున్నాను. ఇవంతా ఇదంతా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేసి ఈ వాల్ పేపర్స్ మార్చేస్తాను ఈ రోజు అయితే. మీరందరూ ఎలా ఉన్నారు కమెంట్ చేయండి. అలాగే ఎవరైనా అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. షాప్ గురించి చాలా మంది అడుగుతున్నారు, ఏంటంటే షాప్ ఎలా రన్ అవుతుంది ఏంటి అనేసి అని. ఒక ఎగ్ తీసుకొని వచ్చేస్తా, వెయిట్.
చూపిస్తాను.
<laughs> నలుగురికి కదా, నలుగురికి నలుగురికి వస్తున్నానండి. ఓ అట్టు మీద లేకుండా మొత్తం పక్కకు వచ్చేసి ఎగ్ అంతా. కారం వేస్తున్నా. ఏ చూడు చూడు చూడు, రెడీ వన్ టూ త్రీ. ప్రయోగం ఫలించలేదు. కొట్లో ఏదో కావాలని చూసి వస్తాం.
అందరూ
బొబ్బరి బొమ్మలు తీసుకున్నాక ఇదే కదా చిన్నది. ఎంతకి?
ఐదు రూపాయలు ఇదండి.
ఇందాక ఇది.
ఇప్పుడు దాకా స్వీటీ కనిపించలేదు. హాయ్ చెప్పు స్వీటీ.
హాయ్.
Hi friends.
Bye.
సిగ్గుపడుతుంది కొత్తగా స్వీటీ, ఎందుకంటే చాలా చాలా డేస్ అయిపోతుంది వీడియోస్లో కనిపించి, అందుకని కొంచెం సిగ్గుపడుతుంది కదా స్వీటీ. ఏ చూడిటు.
చట్నీ చేస్తున్నాను. టమాటాలు ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి చాలా బాగుంటుంది. ఏంటిది పుట్నాల చట్నీ అనమాట. పుట్నాలు వేసి చేస్తాను. అలాగే ఇది చూసారా, ముందు అనుకుంటారేమో, ముందు కాదు,
తేనె
ఇది తేనె. మార్నింగ్ ప్రతిరోజు ఏంటంటే ఈ లెమన్ ఇంకా హనీ వేసుకొని వాటర్ తాగుతాను. లేదంటే లేదంటే తాగుతావా, తింటావంట స్వీట్.
చాలా తింటాం.
ఏ ఇది ఎక్కడ కొన్నానంటే ఆగు అట్టు ఇది అయిపోతుంది ఎగ్గేసేసి.
మాకు
ఎక్కడ కొన్నానంటే ఇంటికి తీసుకొస్తారు అనమాట. పల్లెటూరు కదా మాది, ఎలాగో తేనె ఒక అతను తీసుకొస్తారు,
ఏంటి
అతని దగ్గర అయితే తీసుకున్నాను. ఇక ఇదైనా సక్సెస్ఫుల్గా తిప్పాలనుకుంటున్నాను. ఓకే ఓకే, చెమటలు పట్టారు.
నాశనం
రెడీ, వన్ టూ త్రీ.
తిరిగి పాలు తినడం
తిరగలేదు. సి అది బాగానే వచ్చింది. టిఫిన్ చేస్తే ఏంటంటే మా వాళ్ళకి టిఫిన్ ఇచ్చేసే లోపు నేను ఇది తాగేస్తాను. తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలాగా వెయిట్ చేసి అప్పుడు టిఫిన్ చేస్తాను. అంటే డైట్ చేసినా చేయకపోయినా ఏంటంటే అది తాగడం అలవాటు అయిపోయింది. అది తాగితే కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి ఆ లేడీస్కి సంబంధించి, అవి మధ్యలో చెప్తాను, చాలా ఇంపార్టెంట్. పచ్చిమిరకాయలు వేసాను, చాలా భయం అవి.
నాకంత బాగుంది.
అదేమైందంటే ఎగిరి ఒకసారి వచ్చి
వాళ్ళకి
ఇస్తాను,
ఇష్టమా ఆడికి
కోసేపు ఆగిరా చిన్న.
వెళ్ళిపోయాడు చెప్పలా వెళ్ళిపోయాడు.
వాటితో చాలా భయం నాకు, అందుకని
తిరుపతి
ఈ టమాటాలు కొయ్యడం కూడా పెద్ద వెరైటీ. నా చట్నీలో స్పెషల్ టేస్ట్ ఏంటంటే ఆనియన్ వేస్తాను, అలాగే వెల్లుల్లిపాయ కూడా వేస్తాను అనమాట. వెల్లుల్లిపాయ వేయించను, జస్ట్ అలాగే వేసేస్తే బాగుంటుంది. కొంచెం వెరైటీ వంటలు వండుతాం, కడుగుదాం.
తాత వచ్చాడు చెప్పలేదు కదా మీకు. చాలా చాలా నెలల తర్వాత తాత వచ్చాడు. తాత హాయ్ చెప్పు తాత,
ఎవరికే?
హాయ్ చెప్పు యూట్యూబ్ వాళ్ళకి.
బాయ్.
బాయ్. హాయ్ చెప్పమంటే బాయ్ చెప్తున్నాడు. చట్నీ ఇంకా రెడీ అవ్వలేదు, రెడీ అవుతుంది. షాప్లోకి ఎవరన్నా వస్తారేమోనని ఇక్కడ నించుని ఉన్నాను అంతే. ఎవరు? చట్నీ రెడీ అవుతుందిలే. నాకు గుడ్డు తెచ్చుకోలేదు,
నీకెందుకు ఇలా గిడ్డు
మీ ముగ్గురికి వేసాను, నాకు కూడా వేసుకోవాలి కదా.
వడ్డీ వాడి గురించి ఆపేసేది
అదే డిన్ను గురించి చెప్తున్నాను కదా, డిన్ను వచ్చి ఒక వన్ వీక్ అవుతుంది. ఇంక మళ్ళీ వాళ్ళ అమ్మ ఒక్కదే ఉంటుందని డిన్ను కూడా వెళ్ళిపోయాడు. నేను అట్టు చిన్నది వేసుకున్నాను, ఎందుకంటే ఇడ్లీ పిండి కదా, మళ్ళీ ఇడ్లీ పిండి మనకి పడదు,
అడగకపోతే పట్టించుకో.
పట్టించుకోవడం కాదు, ఇడ్లీ దోశలు తింటే మళ్ళీ లావ్ అయిపోతాం. అందుకని కొంచెం డైట్ ఫాలో అవుతున్నాను. డైట్ అంటే పెద్ద ఓవర్ డైట్ ఏం కాదు, ఏదో అలా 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 తప్ప డైట్ అంతే. అందుకని స్వీటీ వచ్చింది. ఇద్దరు షేర్ చేసుకుంటున్నారు అనమాట, కొన్ని రోజులు అక్కడ కొన్ని రోజులు ఇక్కడ. నా అట్ట బాగా వచ్చింది.
నాకు బాగా వచ్చింది.
ఓకే, చట్నీ మిక్సీ రెడీ అయిపోయింది, మిక్సీ పట్టేసి వేసేస్తాను. ఈరోజు చాలా పనులు ఉన్నాయి. కిరాణాకి వెళ్ళాలి, మాపు తుడుచుకునేది ఇరిగిపోయింది, మాపు పెట్టాలి ఈరోజు కంపల్సరీ, మాపు కొనుక్కు రావాలి. ఉడికొచ్చేస్తుంది ఎండలో, చెమటలు చంపేస్తున్నాయి. సరే మళ్ళీ బయటికి వెళ్ళాక అప్పుడు కలుద్దాం, బాయ్.
బోన్ తీసుకున్నాం,
తినేటప్పుడు ఫోన్ చూడకూడదు కదా మరి,
పర్లేదు.
చూడకూడదు. మోహన్ చూపించేలాగా తినేటప్పుడు ఫోన్ చూస్తావా అడ్డుగడిదిలాగా? సరే సరే తినే తొందరగా. ఆచా వెళ్దాం, ఆచా వెళ్దాం, తినే మరి తొందరగా. కర్ర పక్కన పెట్టు. పొద్దు పొద్దున్నే కూలింగ్ నీళ్ళు తాగుతుంది. ఏమనాలి అసలు ఈ పిల్లని? ఏమా ఏహే తాగకూడదు చిన్నాడు.
తొక్కల్లో
నువ్వు ఒక్కదానివే అంటున్నావు.
నన్ను కూసేపు
చెట్లు నాటు కదా రండి.
రోడ్డు మీద ఆడదాం.
అక్కడ అయ్యో
నువ్వు చాలా ఫాస్ట్ కొడుతున్నావు.
కొంచెం ఎదకు రావాలి
అమ్మా ఊడికొచ్చాను.
ఇటు నీళ్ళలోకి రాదులా. ఇంకేంటంటే బెహ్రాన్ నుంచి మహి వస్తూ వస్తూ షటిల్స్ తెచ్చుకుందనమాట. సరే కొద్దిసేపు ఆడదాం అక్క అంటే కొద్దిసేపు ఆడుతున్నాము. ఇంకా బయటికి వెళ్ళేది ఉంది, సరుకులకి వెళ్ళేది ఉంది అనేసి అని సర్లే ఒక హాఫ్ అన్ అవర్ సరదాగా ఆడదాం అనేసి ఆడాం. కానీ అసలు చాలా గ్యాప్ వచ్చింది. అలాగే మహికి నాకు హైట్ కుదరట్లేదు అనమాట. మహి పై కొడుతుంటే నేను కింద కొడుతున్నాను, కింద కొడుతుంటే పై కొడుతున్నాను, ఇలాగే సరిపోయింది చాలాసేపు కూడా. అలాగే సరదాగా కొద్దిసేపు ఆడాం. ఎందుకంటే తాత ఉన్నాడు అందుకనేసి అని కొంచెం ఫ్రీడమ్ దొరికింది అనమాట నాకు. తాత కొంచెం కొట్లో ఉన్నాడు, అందుకని ఇంకా నేను ఇలా షటిల్ అయితే ఆడుతున్నాను సరదాగా. ఇంకా బేసిక్గా చెప్పాలంటే నాకు షటిల్స్ ఆడడం అంటే చాలా చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇప్పుడు బాగా రాలేదు కానీ ఈవినింగ్ ఆడాము మేము. నరసాపురం వెళ్ళి కిరాణా అంతా తీసుకొని సరుకులు తీసుకొని వచ్చిన తర్వాత ఈవినింగ్ ఆడామన్నమాట. చాలా బాగా వచ్చింది, అంటే బాగా ఆడాము అన్నట్టు అనమాట కొంచెం సేపు.
అమ్మా బాయ్. ఆపేనా?
ఇంక ఇక్కడ ఏమైందంటే బండి ఊరికే గాలి తగ్గిపోతుంది అనేసి అని చూపిస్తున్నాను. అంటే ఊరికే గాలి పట్టిస్తున్నాను అంటే ఒక టూ టైమ్స్ వెళ్ళి వచ్చిన తర్వాత బాగా వెనక టైర్ బాగా ఊగిపోతుంది అనమాట. అందుకనేసి అని గాలి తగ్గిపోతుందని చూపించాను. గాలి పట్టిద్దాం అనుకున్నాను కానీ చూపిస్తే అది ఒక ప్యాచ్ ఉందంట, అది ప్యాచ్ వర్క్ వేసారు ఆయన, ప్యాచ్ వేసారు. తర్వాత మళ్ళీ గాలి పట్టేది అది ఉంటుంది కదా, ఏమంటారు దాన్ని <laughs> తెలీదు నాకు. అది అది కొంచెం లూజ్ అయిందంట. అది కూడా చేంజ్ చేయాలనేసి అన్నారు. కానీ టైం లేదు, ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది అనేసి అని అన్నారు. ఇంకా మళ్ళీ ఇప్పటికే చాలా ఎండ వచ్చేసింది మాకు, మళ్ళీ తిరిగి రావాలంటే ఇంకా ఎక్కువ ఎండ అయిపోతుంది. సరే అనేసి అని మీరు మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వేస్తాను అనేసి అని అన్నాడు అతను. సరే అనేసి అని ఇంకా ఇంకా అది ప్యాచ్ ఒకటి వేయించుకొని వెళ్ళిపోయామన్నమాట నర్సాపురము. ఎందుకంటే మేము బయలుదేరినప్పటికి టెన్ అయిపోయింది టైము. ఇంకా అందుకనేసి అని వెళ్ళిపోయాము. ఇంకా కిరాణాకి వెళ్ళాను ఫస్ట్. కిరాణాకి వెళ్ళి సరుకు లిస్ట్ అయితే ఇచ్చేసాను అనమాట. లిస్ట్ చెప్పేసి వచ్చేసిన తర్వాత అప్పుడు లేస్ ప్యాకెట్ షాప్కి వెళ్తాను. ఇంకా వెళ్ళిన తర్వాత ఏమేమి కావాలో అన్నీ తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నేను వెళ్ళినప్పుడు పర్టికులర్గా కొత్తగా ఏమన్నా వస్తే అలాంటివన్నీ తీసుకుంటాను, కొత్త కొత్తవి అన్నీ కూడా. ఇంకా అవన్నీ తీసుకుంటున్నాను అనమాట. ఏం కావాలి ఏంటి అనేసి అని ఇంకా తీసుకుంటున్నాను. కానీ ఆల్రెడీ ఎండలో వచ్చినందుకు నాకు తలపోటు స్టార్ట్ అయిపోయింది అనమాట. ఫుల్ హెడేక్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా సరేలే వచ్చిన తర్వాత తప్పు కదా తప్పదు కదా అనేసి అని ఇంక అన్నీ తీసుకుంటున్నాను. ఇంకా కిరాణా కొట్టు దగ్గర కూడా ఏంటంటే లేట్ అయిందనమాట. ఎందుకంటే మేము మంగళవారం వెళ్ళాము.
దమ్
ఎప్పుడు కూడా మంగళవారం శుక్రవారం వెళ్ళకూడదు అని అనుకుంటాను, కానీ ఆ రోజు ఫుల్ బిజీగా ఉంటుంది అనమాట.
ఎత్తుకో తాత, ఎత్తుకో తాత,
రష్ ఉంటుంది షాపులన్నీ కూడా. ఎందుకంటే బెంగాలీ వాళ్ళు వస్తారు ఆ రోజు. అంటే ఇటుక బట్టీల్లో చేస్తారనమాట బెంగాలీ వాళ్ళు. వాళ్ళు ఆ రోజు మార్కెట్కి వస్తారు.
అలా తెలుసుకో లేతుకో దమ్మను దమ్మను
అందుకనేసి ఫుల్ రష్గా ఉంటాయి షాపులన్నీ కూడా ఆ రోజు. కానీ మర్చిపోయి వచ్చేసాను. ఏ మాట్లాడుకో, ఇక్కడ వాయిస్ ఇస్తున్నాను కదా, చెప్పు. హాయ్ అండి, బాగున్నారా?
అయింది రెండు అమ్మ
మా అమ్మ నర్సాపురం తీసుకెళ్ళలేదు.
అటు అల్లుడు ఎంత
ఏ ఏం చేస్తున్నారు? మహి అక్కని తీసుకెళ్ళింది. అందరూ సబ్స్క్రైబ్ చేయండి,
అన్నది చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, ఫాలో చేయండి. Thank you అండి.
ఏంటండి ఆమె ఏంటంటే దూతుంది వచ్చేసారు ఇంటికి.
అమ్మ ఏం తాగుతుంది? జ్యూస్ తాగుతుంది. వచ్చేసారు ఇంటికి. ఇప్పుడు అవన్నీ ఎవరు దింపాలి?
నేను
నువ్వే దింపాలి.
అచ్చేటలవు నువ్వు.
నేనా? ఆ చెల్లెను కదా మొన్న నర్సాపురం వెళ్ళాను కదా.
నువ్వు పెట్టుకుంటాను.
నువ్వు పట్టుకోకూడదు, నేను చెప్పాలి, మాట్లాడాలి. నువ్వు లెగిస్తే నేను మాట్లాడతాను, ఓకేనా? ఇంకా అవన్నీ తీసుకున్న తర్వాత మేము ఇంటికైతే వస్తామన్నమాట. మధ్యలో మా వాడు కామెంటరీ చెప్తున్నాడు. అన్నీ తీసుకుని ఒక జ్యూస్ అయితే తాగాము మధ్యలో చల్ల చల్లగా మహి మహి నేను తాగేసి ఇంకా సరుకులన్నీ కూడా లోపల పెట్టించేస్తున్నాం అనమాట.
మా చిన్నోడు అందరికంటే ముందు ఇచ్చుకున్నాడు, ఇంకా ఎక్కడా పోతున్నాడు.
కింద నూనె ప్యాకెట్లు ఉంటాయి తాత, ఏమో చెప్తాడు. డబ్బేలు ఆడైపోయింది. చిన్నాడు ఇదిగో చిన్నాడు, ఇలా చిన్నాడు ఈ సంచాలు
అదే నేను అట్టుకొస్తాను నుంచి మోయ్.
ఏకంగా నడిపోతుంది దాంతో పాటు అంత బరువు. దారా
అలా ఆడతారంట.
హలో
ఎలా?
శాంతత్త ఇంకా పని తినేసిరా.
తక్కువ.
చిన్నాడు చిన్నాడు, అదెట్టు బండి కింద అదెట్టు.
ఆపేనమ్మా.
కానీ నిజంగా నా బండి అయితే చాలా గ్రేట్ అనమాట. ఎందుకంటే చాలా వెయిట్ని మోస్తుంది. ఆల్రెడీ ఎదర టైర్ పంచర్ అయిందని చెప్పాను కదా, వెనకాల టైర్ పంచర్ అయిందని చెప్పాను కదా. వేయించిన తర్వాత బాగానే ఉంది, పర్వాలేదు. కానీ అది వాల్ అయితే వేయించాలన్నమాట. ఇంకా డిక్కీలో కూడా చాలా పెడతాను నేను, ఎందుకంటే నేను ఫ్రంట్ ఎక్కువ పెట్టుకుంటే వెయిట్ అంతా కూడా మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అవుతుంది, బ్రేక్స్ పడవు మెయిన్. మళ్ళీ ఇంకా నాకు హ్యాండిల్ కూడా సరిగ్గా తిరగదనమాట వెనకాలనే ఎక్కువ పెట్టుకుంటే. అందుకని మ్యాక్సిమం డిక్కీలో ఎన్ని పడతాయో అవన్నీ కూడా డిక్కీలో పెట్టేస్తాను అనమాట.
సార్
ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే చాలా అంటే ఆఫ్టర్నూన్ అంతా ఉండను కాబట్టి మ్యాక్సిమం చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారనమాట షాప్లోకి.
కొట్లో సరుకులు ఎక్కువ ఉన్నాయి.
ఇంకా ఒకరి తర్వాత ఒకరు వస్తూ ఉన్నారు, పిల్లలు పెద్దలు అందరూ కూడా. ఇంకా షాప్ అయితే చూసుకున్నాను అనమాట. అంటే వచ్చిన తర్వాత చాలా టైం వరకు ఏంటంటే అన్నీ కూడా సదిరేసుకున్నాం అనమాట. తీసుకొచ్చినవన్నీ కూడా సదిరేసిన తర్వాత అప్పుడు కొంచెం ఫ్రెష్ అయ్యి కూర్చున్నాను నేనైతే. ఇంకా అందరూ వస్తూ ఉంటారు కదా, షాప్ ఓపెన్ చేస్తే మ్యాక్సిమం అందరూ వస్తూనే ఉంటారు, ఖాళీ అనేది ఉండదు. ఇంకా షాప్లో పెట్టుబడి ఏంటంటే మనం ఎంత పెడతా ఉంటే అంత లాభం అనేది వస్తూ ఉంటుంది ఆ షాప్లో.
సోయా స్టిక్స్
ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి, మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మనకి ఇంకా కొన్ని వ్యూస్ రావడానికి హెల్ప్ అవుతుంది కాబట్టి మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను.
చాలమ్మా.
Thank you. Bye bye. అమ్మ చెప్పింది కదా
అమ్మా, ఏ ఒకటే ఉందా?
చెప్పింటారా?
అలా చేయండి.
అది చెయ్యండి,
సబ్స్క్రైబ్ చేయండి,
చేయండి, చేయండి, చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you మీ అందరికీ.
కొంచెం
మీ అందరికీ మళ్ళీ వచ్చేస్తాం. బాయ్.
బాయ్.